హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నా చేతుల్లో నుంచి నా చేతుల్లో తయారైన ఒక అద్భుతమైన కళాఖండాలు. అది నేను ఎలా సేకరించాను, ఎలా చేశాను, ఫైనల్గా అవి ఎలా రెడీ అయ్యాయి అన్నీ మీకు ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. అందులో నేను తయారు చేసిన వాటిల్లోదే ఇది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా? మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో మీ మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మంచి కామెంట్ పెట్టండి, ఓకేనా?
ముందుగా కావాల్సిన సామాన్లన్నీ తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. మోల్డ్, సిమెంట్ అయితే బేసు వేసాను కదా, ఇక్కడ ఫుల్గా పేపర్తో పేపర్ కొట్టాను. అంటే అంత నున్నగా రాలేదు, కొంచెం కొంచెం వచ్చిందన్నమాట. ఇంకా దీనికి ఇది పాతది, దీనికి కూడా పాలిష్ వేద్దామని అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. కొబ్బరి చెప్పులు, ఇంకెళ్ళే సరంజామా అంతా చూస్తున్నారు కదా, ఇవన్నీ పెట్టాను అనమాట. కాకపోతే ఏంటంటే అన్నీ ఒకరోజు తీసిన క్లిప్పులు కాదు, స్టార్టింగ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు అలాగా ప్రతిరోజు రెడీ అయినప్పుడల్లా ఒక్క క్లిప్ తీసి పెడుతున్నాను, మీరు అది గమనించుకోండి. ఇంక చూడండి ఎంత బాగున్నాయో. ఈ రెడీ అయ్యాక మళ్ళీ నేను స్ప్రే చేస్తున్నప్పుడు మీకు చూపిస్తాను ఎలా చేస్తున్నానో. ఈ గచ్చు పాడవుతుంది, ఇక్కడైతే బయటను పెట్టి చేయాలి.
చూశారు కదా సరంజామా ఏమేం పెట్టానో ఇక్కడ అన్నీని. వుడ్ పాలిష్ కూడా తెచ్చారు. మనం తయారు చేసుకున్న మోల్డ్ ఇప్పుడు చూపించాను కదా దగ్గర నుంచి. బేస్కి సిమెంట్ వేసాను అనమాట, అంటే ఇలా పడిపోకుండా ఉంటాయి కదా. ఇప్పుడు దీనికి వుడ్ పాలిష్ వేయాలి. వుడ్ పాలిష్ తెచ్చారు. వుడ్ పాలిష్ని నేనేం చేశానంటే, ఇది ఇంతకుముందు తయారు చేసిందే, దీనికి కూడా కొంచెం పాలిష్ కొట్టేద్దామని వుడ్ పాలిష్ ఇదిగో ఇది ఉంటుంది కదా ఈ బాటిల్లో. నేనేం చేశానంటే మూత తీసేసి మనం మొక్కలకి స్ప్రే చేసుకుంటాం కదా, దాని మూత తీసి దీన్ని తగిలించాను అనమాట. ఒక చిన్న ఐడియా. అయితే ఇది కిందన పడకూడదు, కిందన పడితే గచ్చిపాడవుతుంది. గుడ్లో ఈ ఏంటే గుడ్లో ముంచి గుడ్డతో పామేవారు, నేను చూశాను. ఇలా కూడా బాగానే ఉంది. ఇలా మనం పువ్వులా కావాలంటే పువ్వులాగా, ఎలా కావాలంటే అలాగా మార్చుకోవచ్చు కదా దీన్ని. ఇది కూడా బాగానే ఉంది. ఏ ట్రై చేస్తున్నాను.
ముందు వుడ్ పాలిష్ కొట్టేసిన తర్వాత అప్పుడు దానికి డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఐడియా బాగుంది కదా. ఇది చేతికి అంటుకుంటే గమ్ములాగా అదొకలాగా ఉంటుందన్నమాట. క్లాత్ పెట్టుకున్నాను దగ్గర, కానీ చేత్తో పట్టేసుకున్నాను. ఇది పాలిష్ కొట్టేసి, కొబ్బరి చిప్పలు కూడా ఉన్నాయి కదా, కొబ్బరి చిప్పలు కూడా పాలిష్ కొట్టాలి. చూద్దాం. ఇది ఉందండి క్లాత్ తెచ్చుకుంటా. అవతల బయట గచ్చమే పెడదాం అనుకుని ఇక్కడ పెట్టేశాను. గచ్చమే పెడితే మరకలైపోతాయి, ఆ గచ్చమే పెట్టాలి. అక్కడ మార్చేసుకుందాం ఈ సెట్టింగు. కొబ్బరి చిప్పలకి అంత బాగా రావట్లేదు, వుడ్ మీద వచ్చినంత బాగా రాలేదు. ట్రై చేస్తాను, కానీ ముందు ఇక్కడ సెటప్ అక్కడ మార్చేసి అక్కడ పాలిష్ కొట్టేసి మొత్తం కొట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. పాలిష్ కొట్టేసిన తర్వాత నేను వీటికి కొబ్బరి చిప్పల్ని ఎలా అరేంజ్ చేశానో చూపిస్తాను. పాలిష్ కొట్టి ఆ కొబ్బరి చిప్పలు వీటికి అటాచ్ చేసి, ఈ బేస్ ఉంది కదా సిమెంట్, వీటికి కలర్ వేయాలన్నమాట. అది వీటి పని. అంతా అయ్యాక, అంతా అంటే పాలిష్ కొట్టాక చూపిస్తాను, అటాచ్ చేశాక మళ్ళీ చూపిస్తాను, తర్వాత కలర్ వేసాక ఫైనల్గా చూపిస్తాను. అన్నీ వన్ బై వన్ చేయాలి. అది ఈ ఐడియా అయితే మాత్రం బాగుంది స్ప్రే బాటిల్లోని వేసుకుంటే. ఇక్కడ వర్షం పడుతుందని అక్కడ పెట్టాను, కానీ ఇక్కడ బాగుంది, గచ్చు పాడకంటూ ఉంటుంది. ఇక్కడైతే కింద గచ్చు మీద పడినా పర్లేదు. ఈ ఐడియా అయితే మాత్రం సూపర్ ఉంది, నాకు మంచి ఐడియా వచ్చింది. గుడ్డతో రాయడం అంటే కొంచెం చేతులకి గ్లౌజులు పెట్టుకోవాలి, ఇది స్టిక్కీగా అయిపోద్ది. ఇదైతే ఈజీగా ఇలా కొట్టేయచ్చు చక్కగా. పాలిష్ కొడితే వుడ్ చక్కగా షైనీగా మంచి కలర్లో, దాన్ని ఒరిజినల్ కలర్లో కనిపిస్తుంది అన్నమాట. కొంచెం ఈ అన్నిటికి కొట్టడానికి సమయం పడుతుంది కాబట్టి నేను అన్నీ కొట్టేసాక చూపిస్తాను. ఇక కొబ్బరి చిప్పలు కూడా భలేగా ఉన్నాయి పాలిష్ కొడితే. కొట్టేసాక చూపిస్తాను మీకు.
చూస్తున్నారా, పాలిష్ చేసేసాను. పాలిష్ చేశాక కొంచెం షైనింగ్ వచ్చింది చూస్తున్నారా ఎంత బాగున్నాయో. ఎండ కూడా వచ్చింది చక్కగా, మేఘాలు తగ్గాయి, ఎండ వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను ఇంతకుముందు తయారు చేసుకున్నాను కదా, అది మాట. అందులో మొక్కలు తీసేసాను, పాలిష్ చేస్తున్నానని మళ్ళీ పెట్టాలి. ఇక ఇది చూడండి ఎంత బాగుందో. కాకపోతే మేము హౌస్ కట్టుకున్నప్పుడు వాళ్ళు మిషన్తో పాలిష్ చేశారు వుడ్ వర్క్ అంతటికీ. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే పాలిష్ గుడ్లో ముంచి రాయాలి. వాళ్ళు పెద్ద మిషన్ కదా, మిషన్తో వేస్తారు వాళ్ళు, చిన్న చిన్న వాటికి గుడ్డు ముంచి రాయాలి అని. నేను ఈజీగా అయిపోతుందని స్ప్రే చేశాను కదా. ఒక్కొక్క చోట పాలిష్ అనేది ఒక్కసారే టచ్ చేయాలన్నమాట. దానికి చేసిన దగ్గర రెండోసారి టచ్ అయ్యింది అనుకోండి, పొక్కుపోయినట్టు అయిపోతుంది అన్నమాట. వాళ్ళు చెప్పారు, నాకు గుర్తుంది. కాకపోతే వీడియో సందడిలో పడి ఒక్క చోట టూ టైమ్స్ పడింది. ఇది కొంచెం కలరు మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఐడియా వస్తుంది. అదిగో చూసారు, అక్కడ వైట్గా వచ్చేసింది కదా, అలా కారి మీద నుంచి కిందకి కారి అక్కడ కొంచెం కలర్ మారింది. ఇది సంగతి. ఎవరైనా మనకి వీడియో తీస్తే మనం చక్కగా ఏ పనైనా చేయొచ్చు, మనం చేసే పని చూపించవచ్చు. మనకు మనం వీడియోలు తీసుకొని ఇలా వీడియోలు చేసు ఈ వర్క్ చేస్తూ ఉంటే కొంచెం కన్ఫ్యూజ్ అంతా అయిపోతుంది, క్లియర్గా కూడా చూపించలేము. టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పేది కూడా అదే, మీరు వాయిస్ ఓవర్ ఇవ్వద్దు, మీకు మీరు స్టాండ్లో ఫోన్ పెట్టుకొని తీసుకోవద్దు, ఎవరికైనా తీయమనండి వీడియో, మీరు లైవ్లో మాట్లాడండి, అప్పుడు వీడియోస్ క్వాలిటీ బాగుంటుంది, బాగా అందరికీ రీచ్ అవుతాయి అని చెప్తారు. కానీ ఇలా తీయడమే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఏదో తీస్తున్నాను, ఇంకా అవన్నీ అంటే కష్టం. అంటే తీసేవాళ్ళు ఉంటే మనకి మంచిదే, కానీ తీసేవాళ్ళు ఎవరు అందుబాటులో లేరు, అది మాట సంగతి. ఇలా పాలిష్ కొట్టడం అయింది కదా, ఇప్పుడు దీన్ని శుభ్రంగా ఆరిపోయిన తర్వాత నేను దీన్ని డెకరేషన్ చేసి నేను మళ్ళీ చూపిస్తాను. అక్కడి నుంచి ఇక్కడ తెచ్చి పెట్టేశాను మళ్ళీ. బయట ఈ గచ్చు అయితే పాడైపోతుంది, అది నార్మల్ గచ్చు, అక్కడైతే పర్వాలేదు కదా అని చెప్పి అక్కడ పెట్టి చేశాను. అయిపోయిన తర్వాత అక్కడ పెట్టే ఇక్కడ తెచ్చి పెట్టేసి అక్కడ వాటర్ కొట్టేసాను అనమాట. ఇది స్ప్రే చేసినప్పుడు అందరూ ఎందుకు చేస్తారులేండి నాలాగా ఇలాంటి పనులు. ఒకవేళ ఎవరైనా చేసినట్టయితే ఈ దీని గురించి వుడ్ పాలిష్ గురించి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. కొంచెం మాస్క్ వేసుకోవాలి, చేతులకి అయితే గ్లౌజులు వేసుకోవాలి. ఎందుకంటే ఈ అగర్ కంట్లోకి వెళ్ళినా నోట్లోకి వెళ్ళినా ముక్కుతో పీల్చినా కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి ఆ క్షణానికి, తర్వాత ఏముండదులేండి. మొహం మీద పడినా చేతుల మీద పడినా చాలా మండుతుంది.
మొహం మీద పడితే చిన్న చిన్న మచ్చల్లా కూడా వస్తాయి. దీనివల్ల కొంచెం అది ఘాటుగా ఉంటుందన్నమాట ఆ స్ప్రే. అది స్ప్రే అంటే అదే వుడ్ పాలిష్, ఇది ఈ బాటిల్లో ఉంది కదా అది మాట. ఇంకా పెవికాలు ఫెవిక్విక్ కూడా తెప్పించుకున్నాను, అంటే ఏదన్నా అవసరం ఉండొచ్చు అని, వాడితే వాడదాం లేకపోతే లేదు అన్నట్టు, దేనికైనా ఉపయోగం ఉంటుంది తర్వాత దేనికైనా. ఇది మాట పాలిష్. ఎవరైనా వుడ్ పాలిష్ సరదాగా ఉండి చిన్న ఇంట్లో మిగిలిన పాలిష్తోనో దేనితోనో యూస్ చేయాలి అని అనుకునే వాళ్ళు గుడ్డ ముంచి గుడ్డతో చేయండి, కానీ కొంచెం జాగ్రత్తలు అయితే పాటించండి. ఇంక ఇది కంప్లీట్ అయ్యాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా.
ఇంకా కొబ్బరి చిప్పలకి మేకతో హోలు పెడదామని ట్రై చేస్తే ఇదైతే పగిలిపోయింది. ఇది మళ్ళీ ఫెవిక్విక్ పెట్టి అంటించేద్దాం. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక ఇనుప చువ్వని కాల్చి గ్యాస్ మీద దాంతో అయితే ఇగో చూడండి స్క్రూ డ్రైవర్ పెట్టాను. దీంతో అయితే హోల్ పెడుతున్నాను. ముందు దీనికి ఇలాగే పెట్టాను, ఇంకా పక్కన ఇంకో హోల్ పెట్టాలన్నమాట. అయితే ఈ ఈ క్లిప్లన్నీ అప్పుడప్పుడు తీసినాయి కదా, మా ఒక్కొక్క మాటకి షింక్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మీరు గమనించండి. ఎందుకంటే అప్పుడప్పుడు తీసి ఒక్కొక్క పని చేసినప్పుడు ఒక్కొక్క క్లిప్ తీసాను. అయితే ఇప్పుడు ఇక్కడైతే కొబ్బరి చిప్పలు అయితే మేకలేసి దిగ్గొట్టాను. ఆ దిగ్గొట్టే క్రమంలో ఒకటైతే బేస్ సిమెంట్ వేసాను కదా, అదైతే పగిలిపోయింది. అది వేసినప్పుడే బాగాలేదు అసలు. గ్రో బ్యాగ్స్ చిన్నవి ఉంటాయి కదా, అందులో పెట్టి వేసాను అనమాట. యువతలదైతే బాక్స్లో పెట్టేసాను, ఇది గట్టిగానే ఉంది, అదైతే పగిలిపోయింది, మళ్ళీ వేయాలన్నమాట. ఇవన్నీ వేసి ఒక కొబ్బరి చిప్ప అయితే పగిలిపోయింది, ఇంకో కొబ్బరి చిప్ప లేతగా ఉంది, అది తెచ్చి ఇక్కడ అటాచ్ చేశాను. దానికి కూడా పాలిష్ పెట్టాలి. ఇంకా అన్నీ అయ్యాక నేను మళ్ళీ చూపిస్తాను. ఇది రెడీ అయింది, ఇది బాగానే ఉంది. ఈ ఈ కొబ్బరి చిప్పలకి మేకేసి ఇలాగా దిగ్గొట్టే అనమాట. దానికి గట్టిగానే ఉంది ప్రస్తుతానికైతే. దీనికైతే మళ్ళీ ఇప్పుడు మనం సిమెంట్ వేసుకోవాలి, దీనికి పగిలిపోయింది కదా, సిమెంట్ వేసి ఆరిన తర్వాత అప్పుడు మళ్ళీ కలర్ వేసి అప్పుడు ఫైనల్గా అన్నీ చేయాలన్నమాట. ప్రస్తుతానికైతే ఈ కొబ్బరి చిప్పలు అయితే మే the screw driver కాల్చి హోల్స్ పెట్టి మేకులతో అయితే ఇలా దిగ్గొట్టాను. అది పాతది, దానికి కూడా పాలిష్ వేసాను. అందులో అయితే ఇంకా మొక్కలు వేసే కార్యక్రమం ఉంది, ఆ మొక్కలు వేయాలి. అది పైప్ కాబట్టి అంతా ఓపెన్గా ఉంటుంది, అందులో ఇంకేదైనా థ్రెడ్కి మొక్క చుట్టి పెట్టాలని నా ఐడియా. నేను అది మొక్క పెట్టాక మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈరోజు ఈ పని అయ్యింది. ఇంకా అది సిమెంటు వేసిన తర్వాత మళ్ళీ ఒక రెండు రోజులైతే గ్యాప్ ఇవ్వాలి మనం, అది ఆరాలి కదా అందుకు. సిమెంటు ఇసుక కలిపి ఏదైనా పాతి డబ్బాల్లో కానీ లేకపోతే కవర్లో కానీ ఇలాగా బేసు అచ్చి పోసుకుంటూ ఉంటాను నేను. మరి మనకు అంతకంటా ఇది ఉండదు కాబట్టి. ఇదైతే చూడండి పాలిష్ కొట్టాను దగ్గర నుంచి చూపిస్తున్నాను. కలర్ కొంచెం మారింది, డార్క్ కలర్ వచ్చింది అనమాట. ఇంతకుముందు తెల్ల తెల్లగా ఉండేది. ఈ పాలిష్ కొట్టిన ఏమంటే మనం చక్కగా
బాగా చేస్తే మనం ధూళి దుమ్ము పట్టినప్పుడు వాటర్ వేసి కడిగేయచ్చు. గమ్ము అంటించినప్పుడు మాత్రం వాటర్ వేసి కడగకూడదు, తడిగుడ్డ పెట్టి తుడాలన్నమాట. ఇవైతే మేకలేసి అన్నిటికీ ఇలాగా ఈ ఫెవిక్విక్ అయితే కొంచెం కొన్నిటికి కొబ్బరి చిప్పలు అంటించడానికి ఫెవిక్విక్ అయితే వాడాను. ముందు మేకలే పెట్టి దిక్కు దిగ్గొట్టేసాను. దిగ్గొట్టేసిన తర్వాత దీని చుట్టూ ఇలాగా కొంచెం ఫెవిక్విక్ వేసాను అనమాట. అంటే కొంచెం పట్టుకొని ఉంటుంది కదా, ఊడిపోదు. ఇంకా దిగ్గొడితే ఇరిగిపోతుందని కొంచెం చిన్న మేక అయితే చిన్న చిన్న మేకలు అయితే ఉండిపోయి బుర్రలు, మేకల బుర్రలు పూర్తిగా దిగ్గొట్టలేదు. ఎందుకంటే మనకు అంత అలవాటు ఉండదు కదా. కార్పెంటర్స్ అయితే బాగా పనిముట్లు ఉంటాయి, చక్కగా ఏది కావాలంటే అదే తయారు చేస్తారు. ఇది మనం ఏదైనా గట్టిగా దిగ్గొడితే ఇరిగిపోతుందేమో అని భయం, అందుకని చెప్పి ఇలా సున్నితంగా కొంచెం కొంచెం అలాగా ఒక్కొక్క రోజు మొత్తం. ఇది పొలంలో కర్రలు దొరికినప్పుడు నేను చూపించాను కదా ఫస్ట్, ఇంకొక వీడియోలో చూపించాను. ఆ క్లిప్ కూడా ఇందులో యాడ్ చేయవలసింది. అప్పటి నుంచి ఇప్పటికీ నెల దాటిపోయింది స్టార్ట్ చేసి. ఈ మోల్డ్ తా అంటే పట్టుకుంటే రెండు మూడు రోజులు అయిపోద్ది, కానీ మనం చేసినా దానికి గ్యాప్ ఇవ్వాలి. ఎందుకంటే సిమెంట్ ఆరడానికి రెండు రోజులు, ఈ వుడ్ పాలిష్ ఆరడానికి ఒక రోజు, అలాగే గ్యాప్ ఇస్తూ చెయ్యాలి కాబట్టి ఇన్ని రోజులు పట్టింది. మొత్తం మీద ఎలాగైతే పని పూర్తి చేయడం అయింది. ఇగో ఇలా పేపర్ కొట్టి పాలిష్ కొట్టి మేకలు దిగ్గొట్టి బేస్ మళ్ళీ సిమెంట్ మళ్ళీ అచ్చులు పోసి ఈ రంగేసి ఇదైతే ఈ రోజుకి ఇలా రైట్ రెడీ అయ్యింది అన్నమాట. ఇది ఇంకా మిగతావి చూడండి.
ఇవి ఇంతకుముందు తయారు చేసినవి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది డిజైన్ అలా నేచర్లోంచి వచ్చింది. దీనిపైన ఇలా తొక్కు ఉంటే అది ఒలిచేసి పేపర్ కొట్టి పాలిష్ కొట్టాను. ఇదైతే ఈ బేస్ ఇదిని పైన ఉంది. ఇవైతే నేను మామూలుగా ఫ్లాట్గా ఉన్నాయి. ఇగో ఈ చెక్క నేను కొట్టింది. ఇలాంటి చెక్కలు నేనే మేకలేసి దిగ్గొట్టాను అప్పుడు ఈ తయారు చేసినప్పుడు. తర్వాత ఇంటి పని చేసినప్పుడు కార్పెంటర్ వస్తే వాళ్ళ చేత వేయించారన్నమాట రాజుగారు. ఇది ఇంత పొడుగుంది కదా, అందుకని మీకు ఇలాగా ఇలా ఉంచి చూపిస్తున్నాను. ఇంక ఇది క్యాండిల్ స్టాండ్ అన్నమాట. అసలు మనకి నేచర్లో వచ్చినప్పుడు ఇలాగా వాళ్ళు కొట్టేస్తారు చిగుర్లు మొదల్లో. ఇక్కడ పెద్ద కర్ర ఉండేది కొట్టేశారు. నాకు ఇంకే షేపు అర్థం అవ్వక ఇది ఇలా ఈ షేప్ బాగానే ఉందని చెప్పి ఇంట్లో ఉన్నవి చెప్తాను. ఎక్కడో క్యాండిల్ ఎక్కడో క్యాండిల్ పెట్టి వెలిగించుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఇది ఒకటి. ఇవి ఏంటంటే ఈ పట్టీలు మాట నా చిన్నప్పుడువి, ఇత్తడివి. ఇత్తడి వెండి మేము పెట్టుకునే పద్ధతి అప్పట్లో లేదు, ఇప్పుడు పెట్టుకుంటున్నానండి. అందుకని చెప్పి ఇవి ఇలా పెట్టాను. ఈ ప్లాస్టిక్వే కానీ పువ్వులు కూడా ఏదో ఒక మెమరీ. ఇంక ఇవైతే సెంటు బాటిల్స్ మా పిన్ని గారు నాకు ఏదో ఒకటి తయారు చేస్తాను, అందంగా ఉన్నాయి బాటిల్స్ అని పంపించారు. వాటి మూతలు మాట ఇవి. ఏదో ప్రతి దాంట్లో ఏదో ఒక జ్ఞాపకం ఉంటుంది, ఇలా వినియోగించాను. ఇట్ల తాలూకు సీసాలు అయితే వాటర్ వేసి మనీ ప్లాంట్ పెట్టాను అప్పట్లో, చాలా సంవత్సరాల కిందటి అండి ఇవి. అవి గాజీ కదా పోయి ఉంటాయి, గుర్తులేదు. ఇంక ఇక్కడ పోతే ఇది బాధేసింది అన్నమాట నాకు ఇది తయారు చేసినప్పుడు, ఎందుకంటే ఒక ఏనుగు షేప్లో ఉంది కదా, ఇక్కడ కూడా కొట్టేశారు. నేను చూసేసరికి ఇలా గుంపులాగా ఇలాగ ఉండేది, అది కొట్టేశారు అన్నమాట. అది కూడా ఉండుంటే బాగుండు అనిపించింది. ఇంక ఇది ఇలాగా తయారు చేశాను అనమాట. దీనికి ఇది కూడా ఈ క్లాత్ కూడా ఏదో ఒక తీపి జ్ఞాపకమే ఇది, అందుకని చెప్పి అంబారీ మీద వేస్తారు కదా, అలా ఒక దానిలాగా ఇలాగా కుట్టి ఇంట్లో ఉన్నవే ఏవో పూసలు బొమ్మలతో వాటితో వస్తూ ఉంటాయి కదా ఈ లేసులు ఇవి అన్నీ ఇలా కుట్టానమాట. ఇదొకటి అప్పట్లో తయారు చేసినవి. ఇది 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 ఇంకొకటి ఉంది చూపిస్తాను. ఇది కూడా జాన్ చెట్టు ఉండి, ఇది మేము ఫస్ట్ టైం వేసుకుని జాన్ చెట్టు అని చెప్పి ద చెట్లకు భజనిక అని పడుతుంది, ఆర్చిడ్స్ లాగా ఉంటాయి అవి కూడా, దాని తాలూకు భజనిక లాంటిది కర్ర మాట ఇది. ఆ చెట్టు గుర్తుంటుందని చెప్పి ఇది ఉంచుకున్నాను. ఇది కార్టూన్ షేప్లో ఉంది కదా, అప్పట్లో ఏదో ఇంట్లో ఏవో కలర్లు ఉంటే అవి వేసి చమ్కీలు అట్టించాను. ఏదో బాగుంది కదా డెకరేషన్ లాగా ఎందులోనే పెట్టొచ్చని. ఇది కూడా ఒక తీపి జ్ఞాపకమే. దీని మీద చూడండి లతలు ఎంత బాగున్నాయో. ఇది మనకి పెళ్ళిళ్ళు అయినప్పుడు బొట్టు పెట్టెలో పౌడర్ డబ్బా పెడతారు కదా అప్పట్లో. ఇది ఇంకొకటి రెండు ఉంటాయి, చూపిస్తాను అది కూడా. కింద ఒకటి పైన ఒకటి ఉండి మధ్యలో బాక్సు, అది చాలా వెరైటీగా ఉండేది అన్నమాట. ఇలాగా పౌడర్ డబ్బా ఇలా పడుకోబెట్టి ఉండేది, ఇటొకటి ఇటొకటి మూత ఉండి మధ్యలో ఇలా పెట్టిలా ఓపెన్ అయ్యేది అన్నమాట. ఆ పౌడర్ డబ్బా పెట్టారు నాకు పెళ్ళికి, దాని జ్ఞాపకంగా ఉంటుందని. ప్లాస్టిక్ ఎన్నాళ్ళు ఉండదు కదా, మధ్యలో డబ్బా అయితే పోయింది. ఇంక ఈ మూతలు అయితే ఇలా గుర్తుగా దాచుకుందాం అని చెప్పి ఇలా ఉంచాను అనమాట. ఇదొకటి. ఇంకొకటి ఇది ఇది కూడా మేము మా బార్జీగారి ఇంటి దగ్గర ఇంటి ముందున పెద్ద కొండ ఉంటుంది అన్నమాట. మా బ్రదర్సు మా సిస్టర్స్ మేము అందరూ కలిసి సరదాగా ఒకసారి కొండ ఎక్కాము. దిగుతూ ఉంటే అక్కడ దొరికింది అన్నమాట పెద్ద ఒక కర్ర. ఇది ఇది కర్ర లేకపోతే దేనిదైనా బోనా అని టెస్ట్ చేశారు. ఇది కర్ర అన్నమాట, ఎందుకంటే దీన్ని కలిపి ఇంకా కర్ర ఉంది, ఒక పిచ్చి మొక్కలాగా ఉందన్నమాట. ఇది ఇరిసేసి ఇది తెచ్చానమాట. ఇది ఒక కొంగ షేప్లో ఉంది కదా, బాగుంది కదా అని చెప్పి ఉంచాను. ఇంక ఇది కూడా ఏదో ఒక బాటిల్ ఏదో ఒక గుర్తే. ఇందులో ఉన్నవి గులివింద పూసలు. అప్పుడు నా చిన్నప్పుడు గులివింద పాదులు ఉండేవి, అట్లా పాదులు విత్తనాలు తెచ్చుకున్నాను అనమాట. అవి వేయలేదు, అలా ఉండిపోయి ఇప్పుడు పుడతాయో పుట్టవో తెలియదు. అవి కూడా నా చిన్నప్పుడువి గుర్తు కోసం అలా ఉంచేసుకున్నాను. ఇదొకటి. వీటి వల్ల ఉపయోగం ఏంటి అని ఎవరికైనా డౌట్ రావచ్చు, ఇదొక సరదా అంతే. ఇంత ఇలా ఇది ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క స్పెషల్, ఇది ఒక యూనిక్ లాగా. ఇంకెక్కడ ఇది సేమ్ పీసు ఈ టైప్ ఇంకో మోడల్ ఉండొచ్చు, కానీ సేమ్ పీసులు ఎక్కడ ఉండవు కదా.
ఇదొక మనం తయారు చేసుకున్నాయి కాబట్టి ఇదొక ఆనందం. ఇంకా కొంగ చూపిస్తాను ఉండండి. ఇదిగో ఇదే ఈ కొంగ షేప్లో ఉంది కదా, ఇది ఇలా ఇవన్నీ నేచర్లో అలా దొరికినవే. మేము నేనైతే కొంచెం అటు ఇటు కట్ చేసి పాలిష్ పెట్టి పేపర్ కొట్టి అలా చేశాను, కానీ ఇది మాత్రం అలా మామూలుగా దొరికినవి. కింద మీద ఎగస్ట్రా పుల్లలేని ఉంటే కొడతాం, కానీ ఈ మూత కూడా దీనికి అటాచ్ చేసింది కాదు, దీంట్లోంచి వచ్చిన కొమ్మే ఇది. ఇదంతా ఒకటే కొమ్మ. ఇక్కడ ఎంత పొడుగు కొమ్మ ఉండి ఇది ఇక్కడ ఒకటి మీదనొకటి ఇటు ఒకటి ఇలాగా ఇది కొంచెం సూట్ చేశాను అంతే, ఇది అతికింది కాదు, దాంట్లోంచి వచ్చింది. అయితే దీనికైతే నేను చాకుతో ఇలా చెక్కుతున్నప్పుడు గరుకు గరుకుగా వచ్చేసింది, ముక్క ముక్కలు ఊడిపోయి. అందుకని చెప్పి దీనికి వుడ్ పాలిష్ వేయకుండా కలర్ వేసేసాను. ఎలాగో కొంగ ఎలాగో తెల్లగానే ఉంటుంది కదా అని చెప్పి. ఇంట్లో అప్పుడు ఏదో ఈ స్క్వేర్ టైప్ ఈ ముక్క ఏదో ఉంటే వుడ్ ముక్క దీనికి మేకేసి ఇలా దిగ్గొట్టానమాట. ఇంకా అయితే ఈ గాజు ప్లేట్ కూడా మనకి ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు గిఫ్ట్లు, రిటర్న్ గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు కదా. చాలా సంవత్సరాలు అయిపోయింది, చాలా సంవత్సరాల కిందట. అంటే నేను ఎవరిచ్చారు అనేది వాళ్ళ పేర్లు కానీ అది బంధుత్వం కానీ చెప్పను వీడియోలో, ఎందుకంటే అవతలకి ఇష్టం ఉండొచ్చు లేకపోవచ్చు. గృహప్రవేశానికి ఇచ్చారన్నమాట. ఇది చాలా సంవత్సరాలు అయిపోయింది. అసలు గాజు సామాన్లు నా చేతుల్లో ఉండవు, కానీ ఇది జాగ్రత్తగానే ఉంది. ఇది టీపాయ్ మీద, హాల్లో టీపాయ్ మీద పెడతాను. పెట్టి ఇలా పెట్టి మనకి ఏ ఏ సీజన్లో వచ్చిన పువ్వులు ఆ సీజన్లో ఇలా పేరుస్తాను అనమాట హాల్లో. సంపంగి, మల్లె ఇలాంటివి, పారిజాతం ఇలాంటివి మంచి సువాసన వస్తుంది, అందంగా ఉంటుంది కదా. ఇది ఇంతకుముందు తయారు చేసినవి, ఇంక ఇప్పుడు కొత్తగా తయారు చేసినవి చూపిస్తాను రండి. ఇవి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు తయారు చేసినవి. ఇది బుజ్జిది కొబ్బరి చిప్పలు పెడతాను అన్నాను కదా, ఇలా పెట్టాను అనమాట కొబ్బరి చిప్పలు. వీటిల్లో సకలెంట్లు వేస్తాను అనమాట. అడుగు బేసు సిమెంటు, వాటికి ఇలా గ్రీన్ కలర్ వేసాను. వాటి మీద అది ఆరిపోతే వాటి మీద ఏదైనా డిజైన్ వేయచ్చు. ఇంకా దీనికైతే మూడు కొబ్బరి చిప్పలు పెట్టాను. ఈ షేప్ ఎలా ఉందో చూడండి. అది ఒక చెయ్యిలాగా, ఇది ఒక బుర్రలాగా, బుర్ర మీద ఏదో పెట్టుకున్నట్లా అలా అనిపిస్తోంది కదా. ఇంక ఇక్కడ ఇదొకటి కొబ్బరి చిప్ప, ఇటు ఇలాగా ఇదొక చెయ్య, అదొక చెయ్య. ఇంక ఇక్కడ రెండు పెట్టాను ఇక్కడ కొబ్బరి చిప్పలు. ఈ సైడ్ ఒక కొమ్మలాగా ఈ అటాచ్ చేసినవే ఈ రెండు కొమ్మలోని, ఆ పైది అటాచ్ చేసింది కాదు. ఇలా ఈ షేప్లో వచ్చింది. నాకు తోచింది ఆ షేప్ అలా చెయ్యాలని. ఇంక వీటిల్లో ఇంకా దీనికి కొంచెం డెకరేషన్ ఉంది. ఈ సైడ్ వచ్చిన కొమ్మకి ఉయ్యాలు కడతాను, అలాగే ఈ కొబ్బరి చిప్పల్లో మొక్కలు వేస్తాను అనమాట. ఇది ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో.
నాకైతే ఇలాంటివి ఎంత ఇష్టమో, కొంచెం కష్టమే చేయడం, కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు అన్ని నర్సరీల్లోనే దొరుకుతున్నాయి. లేదు చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు రోడ్డు సైడ్ చెట్లు కొట్టేసి ఉంటాయి కదా, వాటిల్లో చిన్న చిన్నవి ఎంచుకుంటే మనం ఇలా మనకి తోచినట్టు చేసుకోవచ్చు. లేదా కార్పెంటర్ వీలైతే కార్పెంటర్ చేత అయినా ఇలాగా పాలిష్ పెట్టించి ఇలా చేయించుకోవచ్చు. ఇదిగో ఇదొకటి ఆ పౌడర్ డబ్బాకి ఒకవైపు. దీన్ని నేను ఏం చేశానంటే ఒక ఎండిపోయిన చెట్టు పుల్ల పెట్టి, మా అక్కయ్య ఒకరు నాకు ఇష్టం అని పిచ్చిగూడు చూపించాను కదా, పిచ్చిగూళ్ళు ఇంతకుముందు మీకు చూపించాను కదా, ఆ పిచ్చిగూడులో ఈ ఈ పిచ్చుకలు ఉన్నాయి. ఆ పిచ్చిగూడుతో పాటు తెచ్చి ఇచ్చారు నాకు ఇష్టమని. అవి అప్పుడు జామ చెట్టు ఉండేది, జామ చెట్టు కడితే ఆ గూడు అలా తడిసిపోయింది. ఈ పిచ్చుకలు మిగిలాయన్నమాట తయారు చేసినవి. ఇంక ఇలాగా ఒక తయారు చేసుకున్నాను ఒక చిన్న చెట్టులాగా ఇలా వినియోగించాను ఈ పౌరు డబ్బా మూతల్ని. తయారు చేసినవి ఇలా హాల్లో ఇలా పెట్టుకున్నాను అనమాట అందంగా. వాటి మీద క్యాండిల్స్ అవి పెడతా ఉంటాను. ఇగో ఈ బుజ్జి బుజ్జి ఉన్నాయి కదా, ఈ మొక్కలో పెట్టాను అనమాట. ఈ మొక్క చూడండి, జీజీ ప్లాంట్. ఈ పెయింటింగ్ మా మనవరాలు వేసారు, ఎంత బాగుందో కదా. ఇందులో పెట్టాను అనమాట ఈ బుజ్జి బుజ్జి తీసుకొచ్చి. ఇక్కడ ఇలాగా ఇక్కడ రెండు. చూశారు కదా నా చేతుల్లోంచి నా చేతుల్లో తయారైన కళాఖండాలు. మరి మీకు నచ్చిందా? ఈ వీటిల్లోని మొక్కలు పెట్టాయిగా నేను మళ్ళీ చూపిస్తాను. లేదు అంటే ఆ క్లిప్పు దీనికన్నా ముందు యాడ్ చేసేస్తాను తీసి ఇందులో మొక్కలు పెట్టి. అంటే నేను వీటిల్లో పట్టే బాక్సులు అయితే నాకు ఇంకా దొరకలేదు. నేను ఎలా సెట్ చేస్తున్నానో నేను మళ్ళీ వీటి ఇందులో డైరెక్ట్గా మట్టేస్తే ఈ అంత ఎందుకో డైరెక్ట్ మట్టి వేయాలనిపించట్లేదు. ఇందులో ఏదైనా పెట్టి దాంట్లో మొక్క వేయాలనుకుంటున్నాను. నేను ఏ మొక్క వేస్తాను, ఎలా వేస్తానో నేను మళ్ళీ మీకు చూపిస్తాను. అయితే ఆ క్లిప్ నేను మళ్ళీ యాడ్ చేస్తాను. ఇవన్నీ మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇలాంటివి మనకి చిన్న చిన్న సంతోషాల్ని, చిన్న చిన్న సంతోష సంతోషాలు కాదు, ఇలాంటి చిన్న చిన్న పనులు బోల్డ్ అని సంతోషాలు అయితే ఇస్తాయి నాకైతే. మరి మీకు నచ్చితే మీరు ప్రయత్నించండి ఇలాంటివైనా చేయడానికి. మనం తలుచుకుంటే ఏది కష్టం అనిపించదు. మన దగ్గర కొంచెం అన్ని పనిముట్లుండి కొంచెం ఇంట్రెస్ట్ ఉండి ఓపుకుంటే ఈజీగానే ఉంటుంది. ఈ స్ప్రేలు అవి చేసినప్పుడు మాత్రం గ్లౌజ్ వేసుకోవాలి, అది కొంచెం డ్రై అయిపోతాయి, ఏళ్ళు అయ్యి పాడైపోతాయి అన్నమాట. స్ప్రే వేసినప్పుడు, ఇదే స్ప్రే కాదు, వుడ్ పాలిష్ వేసినప్పుడు లేకపోతే కలర్ వేసినప్పుడు మాత్రం చేతులు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, అదొకటి నేను చెప్తాను. మిగతా అన్నీ పాలిష్ పేపర్ కొట్టినప్పుడు ఇంకా ఇలాంటివి చెక్కినప్పుడు అది కొంచెం ఓపుకుంటే చేసేయచ్చు, పర్వాలేదు. ఇది ఈరోజు మన వీడియో. నా దృష్టిలో ఇవొక అద్భుతం, అపురూపం. ఓకేనా? మరి మీ మంచి మంచి అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఓకే, పిచ్చి గూళ్ళు పెట్టాను కానీ పిచ్చుకలు అయితే రాలేదు, వెయిట్ చేస్తున్నాను వస్తాయని. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రెడీ అయిపోయి చూస్తున్నారా, చెప్పానా మళ్ళీ క్లిప్ తీసి యాడ్ చేస్తానని చెప్పాను కదా. వీటిలో ఎలా సెట్ చేయాలి ఎలా సెట్ చేయాలి అని అలా ఆలోచిస్తుంటే ఇవి గుర్తొచ్చాయి, బుజ్జి బుజ్జి కుండలు. ఒకసారి మా ఇంట్లో ఫంక్షన్కి ఊరికి డెకరేషన్ కోసం తెచ్చామన్నమాట, అవి గుర్తొచ్చాయన్నమాట. నా బుర్రకి ఇలాంటివన్నీ భలే తట్టేస్తాయి కదా, గుర్తొచ్చి టపటపామని వెళ్ళి తెచ్చేసాను. యాక్చువల్గా ఈ మొక్కను తీసేసి పడేసాను, ఇంకా ఈ మొక్క వద్దు అని, ఎందుకంటే ఈ విత్తనాలు పడి గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది అన్నమాట. అందుకని చెప్పి వద్దులే అని చెప్పి కుండీల్లో ఉన్నవన్నీ తీసి పడేసాం. ఒక దగ్గర కనిపించాయి ఇవి బుజ్జి బుజ్జివి, ఇంకా వీటిల్లో వేసాం కదా, ఇవి పెద్దగా పెరగవు మాట, ఇంకా అలాగే ఉండిపోతాయి. ఇవైతే కరెక్ట్ సెట్ అవుతాయి వీటికి. మరి పెద్ద మొక్కలు వేసేసినా కూడా అందం ఉండదు, అలాగే ఈ వెయిట్ కూడా కాయదు కదా. ఇంకా ఇందులోనైతే ఇది పెట్టాను, ఎందుకంటే ఆ కొబ్బరి చిప్పలో మేక దిగ్గొట్టినప్పుడు మేక బయటకు ఉండిపోయింది అన్నమాట, అందులో కుండ పట్టలేదు. అందుకని చెప్పి అది ఒక ఉపాయం, ఒక ఐడియా చూడండి. గుడ్డలో మట్టి మూట కట్టి ఆ గుడ్డలో మక్ మొక్క కూడా మట్టిలో పెట్టి గుడ్డకి గట్టిగా ఉండలా చేసి గుడ్డకు మూట కట్టేసి పెట్టేశాను. ఈ క్షణానికి ఇది ఇలా పెట్టాను, అది సెట్ అవ్వకపోతే దాంట్లో కూడా ఏదైనా బొమ్మ ఏదైనా పెట్టేస్తాను అనమాట. ఇది ఐడియా భలే ఉంది కదా, మరి మీకేమనిపిస్తుంది? ఈ కొండలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బాగా వేస్తారు కదా కలర్స్. ఇలాగా కలర్స్ వేసినవే మేము కొన్నాం అన్నమాట. భలే ఉన్నాయి. ఇగో ఈ మొక్క చక్కగా సెట్ అయిపోతుంది. ఈ కొబ్బరి చెప్పులు డైరెక్ట్ మొన్నే వేయడం ఎందుకులే అని చెప్పి ఇలా పెట్టాను. ఓకేనా, నచ్చిందా? ఓకేనా, ఉంటానండి, బాయ్.